మొన్న శుక్రవారం మన్నవ సర్పంచ్ గారి మీద తెలుగుదేశం గూండాలు చేసినటువంటి దాడిలో గాయపడిన నాగమల్లేశ్వరరావు గారిని అన్న అంబటి మురళీ గారితో హాస్పిటల్కి వెళ్ళి నాగమల్లేశ్వరరావు గారి యొక్క ఆరోగ్య పరిస్థితులు చూడడం జరిగింది. అది చూస్తూ ఉంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వీరు 20 సంవత్సరాల నుండి వారు సర్పంచ్గా చేస్తూ ఉన్నారు. ఒక దళిత కుటుంబం 60 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో 60 సంవత్సరాల నుంచి ఒకే కుటుంబంలో సర్పంచ్గా చేస్తూ ఉన్నారంటే, ఆ కుటుంబం వారే సర్పంచ్గా చేస్తున్నారంటే నాకు తెలిసి ఇంకెవరూ లేరని అనుకుంటున్నా. అటువంటి కుటుంబం వాళ్ళ అన్నదమ్ములు కానీ, తాతలు, తండ్రులు, తల్లి, పిల్లలు అందరూ కూడా సర్పంచ్లుగా చేసినటువంటి ఆ మన్నవ గ్రామానికి సంబంధించి నాగమల్లేశ్వరరావు గారి మీద నిన్న చేసినటువంటి దాడి మాత్రం చాలా దారుణంగా ఉంది. మరి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మాట్లాడుతా వీళ్ళు గూండాలు, వీళ్ళు రౌడీ షీటర్లు అని చెప్పేసి మాట్లాడారు. నరేంద్ర గారు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఒక దళిత కుటుంబం, రాజకీయ 60 సంవత్సరాల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. మీ నాన్నగారు ఇంకా రాజకీయాల్లోకి వచ్చి ఉండరేమో. ఆ రోజున వాళ్ళకి 35 ఎకరాలు ఉంది, రైతు వారి కుటుంబం. మీకుంటే ఒక 6 ఎకరాలు 10 ఎకరాలు లోపే ఉన్నాయేమో. మరి ఈ రోజున వేల కోట్లు ఉన్నాయి, అవన్నీ కూడా దాని వేరే అంశం. అటువంటి రైతు వారీగా ఉండేటువంటి ఒక దళిత కుటుంబాన్ని రౌడీలుగా చిత్రీకరించి ఒక హోటల్లో ఇష్టం వచ్చినట్లు రాడ్లు తీసుకొని వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసి, మళ్ళీ వాళ్ళు చంపడానికి తెలుగుదేశం వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేశారని మార్చడానికి చిత్రీకరించి అసహ్యంగా ఉంది. ఇది సిగ్గుండాలా కొద్దిగా మాట్లాడడానికి? చూసిన వాళ్ళందరూ ఆ వీడియో చూస్తూ ఉంటే ఏంటి ఇంత దారుణంగా చేస్తున్నారని చెప్పేసి బాధేసే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, వాళ్ళ తమ్ముడు అమరేంద్ర వారు కూడా ఎంపీటీసీగా చేశారు. వారిని 4 నెలల క్రితం ఆ వీడియోలో ఇది కూడా చూడండి, 4 నెలల క్రితం మన్నవ గ్రామంలో కూడా వెంటబడి వెంటబడి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. ఇది అంటే ఆ కుటుంబాన్ని క్లియర్గా మీరు మట్టు పెట్టడానికి సిద్ధపడి ఉన్నారు. మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏం చెప్పారు? గీత దాటితే భూస్థాపితం చేయాలా అని చెప్పేసి మాట్లాడారు. అంటే క్లియర్గా మీరు వాళ్ళని చంపండి అని ప్రోత్సహించినట్లు లెక్క. చట్టంలో చంపిన వాళ్ళకంటే చంపమని ప్రోత్సహించిన వాళ్ళకే శిక్ష ఎక్కువ ఉంది. మీరు ఖచ్చితంగా శిక్షార్హులు. మీ మీద ఖచ్చితంగా 307 కేసు పెట్టి మర్డర్ చేసినటువంటి వాళ్ళలో ప్రథమ ముద్దాయిగా మిమ్మల్ని చేర్చాలి, ఎఫ్ఐఆర్ చేయాలి మీ మీద అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మీకు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో పాలన అదుపు తప్పింది. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పడేశారు. న్యాయస్థానాలు కూడా ఈ రాష్ట్రంలో హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా కానీ వాళ్ళు చూడకుండా రిమాండ్లకు చిన్న చిన్న వాటి కూడా భూస్థాపితం చేస్తామని చెప్పేసి పూనుకున్నారు. మరి ఇదే రేపు తొందరలో మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవబోతా ఉన్నారు. మరి మీరు రాసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని బ్లడ్ బుక్ రాజ్యాంగంగా మారక ముందే మీరు ఖచ్చితంగా వీటన్నిటిని ఆపుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి చెప్తున్నా. ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉండేటువంటి నాయకులకు చెప్తా ఉన్నా, మీ లోకేష్ బాబు గారు, మీ చంద్రబాబు నాయుడు గారు, మీ పవన్ కళ్యాణ్ గారు ఎవ్వరూ కనిపించరు ఆ రోజున. ఆ రోజున గ్రామాలలో, మండలాలలో కనిపించేది మీరే. ఇటువంటి దౌర్జన్యాలకు కానీ మీ నాయకులు పాల్పడితే వాళ్ళకి చెప్పండి, అయ్యా రేపు మా పరిస్థితులు ఏముంటాయి, ఇలానే వాళ్ళు కూడా చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పండి. ఒక్కరు కూడా మిగిలే పరిస్థితులు ఉండవు. ఇవి ఈ విధానం తప్పు, దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ విధానాన్ని మార్చుకోండి. దళితుల మీద కానీ పేద వర్గాల మీద కానీ ఇటువంటి చేసేటువంటి దాడుల్ని, హత్యాకాండని వీటిల్ని ఆపాలని చెప్పేసి మీ కూటమి నాయకులకి మీరు తెలియపరచండి. మేము పూర్తిగా ఖండిస్తున్నాం ఇటువంటి విధానాల్ని. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఎవరో పడ్డారని మీరే చెప్తారు, ఆ పక్కన ఎక్కడో ఉన్నారు పడ్డారని చెప్పేసి చెప్తారు, చంపమని చెప్పారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టమని చెప్పేసి పెట్టారు. మరి ఈ రోజున క్లియర్గా మీ వీడియో ఉంది, మీరు భూస్థాపితం చేయమని చెప్పినటువంటి వీడియో ఉంది, వాళ్ళని మిమ్మల్ని పార్టీ నుండి బయటకు పంపిస్తాను మీకు చేత కాకపోతే అని చెప్పినటువంటి వీడియో ఉంది. మరి మిమ్మల్ని ఏం చేయాలి, మీ మీద ఏం కేసు పెట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈ విధానం కరెక్ట్ కాదు, దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి దళితులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను నేను, మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఖచ్చితంగా ఎక్కడైనా ఇటువంటి దళితుల మీద కానీ దాడులు జరిగితే ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉండడానికి మీరు అండగా ఉండే విధంగా చూడండి. మన ఈ కుటుంబాలలో, దళిత కుటుంబాలలో ఎవరు ఎదిగితే వాళ్ళ మీద ఏదో ఒక రకమైనటువంటి అక్రమ కేసులు పెట్టి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని నిర్వీర్యం చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో మళ్ళీ బానిసలుగా మార్చుకోవాలని చెప్పేసి దళితుల్ని ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తయారవుతా ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ ఎవరి మీద దాడి జరిగినా అందరూ వచ్చి వాళ్ళకి సపోర్ట్గా ఉండేటట్లుగా చూడాలని చెప్పేసి చెప్తున్నా. అంటే ఎవరికైనా ఒకళ్ళకి సపోర్ట్గా ఉంటే కుక్కలు మురిగినట్లు మురిగినట్లా? ఎవరు కుక్కలు అంటే నీచంగా మాట్లాడుతున్నారు. ఒక తప్పుని తప్పుగా ఖండిస్తే కూడా అది కుక్కలు మురిగినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అంబటి సోదరులు కుక్కలు మురిగినట్టు మాట్లాడుతున్నారు, లేకపోతే బయట నుండి వైసీపీ నాయకులు కుక్కలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారని చెప్తున్నారు. చదువుకున్నారా లేదా? నరేంద్ర గారికి మీరు చదువుకున్నారా? జ్ఞానం ఉందా లేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు చేసేటువంటి తప్పుల్ని బయట పెట్టుకుంటూ మారుస్తూ మీరు మాట్లాడుతూ వాటిలాగా ఎదుటోళ్ళ మీద అంటున్నారు. మేము జరిగినటువంటి దాడిని ఖండించడానికి వచ్చాం, అందులో జరిగిన తప్పుల్ని మీకు చూయించడానికి వచ్చాం, అంతేగాని ఈ రకమైనటువంటి నీచంగా మా ప్రవర్తన లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ విధానాలు మార్చుకోండి. ఖచ్చితంగా తొందరలో అధికారంలోకి వస్తున్నాం మేము. ఆ కుటుంబానికి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి రోజువారీ అంబటి మురళి గారు అక్కడే హాస్పిటల్లోనే ఉండి ఆ కుటుంబానికి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కనుక్కుంటూ వాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి చెప్పడం, అన్న నేను ఈరోజు పోయి కలవడం జరిగింది. ఆ కుటుంబానికి, అమరేంద్ర గారు వాళ్ళ కుటుంబానికి దేవుడు మంచి జరగాలని చెప్పేసి ఆయన ఆరోగ్యంతో తిరిగి బయటకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.